ఈరోజు మనము ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఎల్లోరా గుహాలయాలను గురించి తెలుసుకుందాం. అసలు ఈ భూమి పైన ఒక ఉన్నటువంటి అద్భుతమైన నిర్మాణాలు ఈ ఎల్లోరా గుహాలయాలు. మానవులు నిర్మించారు అంటే నమ్మలేము వీటిని. ఎందుకొరకంటే అంత అద్భుతంగా, అంత భారీగా, బ్రహ్మాండంగా ఉన్నటువంటి గుహాలయాలు. వీటిని చూడడానికి అసలు రెండు కళ్ళు కూడా సరిపోవు. ఇదొక ప్రపంచ వింత. వెయ్యి సంవత్సరాల ముందు రాష్ట్రకూటుల కాలంలో నిర్మించిన గుహాలయాలు ఇప్పటికీ ఎందరో పర్యాటకులను ఆకర్షిస్తూ ఉన్నాయి. నేను ఒకసారి వెళ్ళి చూశాను. అందరూ తప్పనిసరిగా చూడవలసినటువంటి గుహాలయాలు ఇవి. ఇవి మనకు దగ్గరలోనే ఉన్నాయి, ఎంతో దూరంగా లేవు. అయితే ఈ గుహాలయాలను గురించి తెలుసుకునే ముందు నాదొక రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే అది నాకు మోటివేషన్ లాగా పనిచేస్తుంది. నేను ఇటువంటి మరిన్ని వీడియోలు చేయాలంటే అది నాకు ఒక ఇన్స్పిరేషన్ లాగా అయితే ఉంటుంది. So compulsory subscribe, please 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 subscribe my YouTube channel. అది ఇప్పుడు చూద్దాం ఈ ఎల్లోరా గుహాలయాల గురించి. అసలు ఎల్లోరా గుహాలయాలు ఎక్కడ ఉన్నాయి? మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. మహారాష్ట్ర నుంచి చాలీస్గాం వెళ్ళే దారిలో ఈ గుహాలయాలు ఉంటాయి. చరణధారి కొండలను తవ్వి ఈ గుహాలయాలను నిర్మించారు. ఇది ఒక్క మతానికి సంబంధించి కావు, అన్ని మతాలు పరమత సహనాన్ని చాటే విధంగా ఈ గుహాలయాలు ఉన్నాయి. హిందూ, జైన, బౌద్ధ మతాలకు సంబంధించినటువంటి దేవాలయాలు ఇందులో ఉన్నాయి. ఇవి ఐదవ శతాబ్దం, క్రీస్తు శకం ఐదవ శతాబ్దం నుంచి పదవ శతాబ్దం మధ్యలో నిర్మించారు వీటిని. మొదటి పన్నెండు గుహాలయాలు బౌద్ధ మతానికి సంబంధించినవి. పదమూడు నుంచి ఇరవై తొమ్మిది గుహాలయాలు హిందూ మతానికి సంబంధించినవి. హిందువుల దేవతలు, పౌరాణిక గాథలను తెలుపుతున్నాయి ఇవి. ఆరు తర్వాత ముప్పై నుంచి ముప్పై నాలుగు గుహాలయాలు జైన మతానికి సంబంధించినవి. జైన మతానికి సంబంధించినటువంటి మహావీరుడు గురించి కానీ, గోమటేశ్వరుని గురించి కానీ విగ్రహాలు ఇందులో ఉన్నాయి. ఈ గుహాలయాలు పక్క పక్కనే ఉండి పరమత సహనాన్ని చాటుతున్నటువంటి గుహాలయాలు. గుహల విస్తీర్ణం రెండు కిలోమీటర్లు ఉంటుంది. మనం ఒక్క రోజు పూర్తిగా చూడవచ్చు. రెండు కిలోమీటర్ల విస్తీర్ణంలో చూడడానికి మనకు సమయం సరిపోదు. ఇవి ఈ గుహల నిర్మించడానికి ఐదు వందల సంవత్సరాల సమయం పట్టింది. యునెస్కో వారి వారసత్వ సంపదలో చోటు సంపాదించుకున్నాయి. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ ఆర్గనైజేషన్లో చోటు లభించింది.
బౌద్ధ చైత్యాలు, ప్రార్థనా మందిరాలు, విహారాలు కూడా ఉన్నాయి. అయితే మొదటి గుహ చాలా ప్రాచీనమైనటువంటి గుహ. రెండో గుహ శిల్పకళతో కూడి ఉంటుంది. ఇందులో బుద్ధుని విగ్రహాలు ఉన్నాయి. రెండో గుహలో బుద్ధుని విగ్రహాలు ఉన్నాయి. దీని పైకప్పు పన్నెండు స్తంభాల పైన ఉంటుంది. ఇందులో సింహాసనాసీనుడై ఉన్న బుద్ధుని విగ్రహం ఉంది. ప్రశాంతంగా కూర్చున్న సింహాసనంపై కూర్చున్న బుద్ధుని విగ్రహం రెండవ గుహలో ఉంటుంది. ఇంకా పోతే పదవ గుహ విశ్వకర్మ అనే వ్యక్తి నిర్మించాడు. ఇందులో ధ్యాన స్థితిలోని బుద్ధుని విగ్రహం ఉంది. ప్రశాంతమైనటువంటి బుద్ధుని విగ్రహం ఉంది. ఇందులో ఒక స్తంభాన్ని మోగిస్తే ఇంకో శబ్ద స్తంభం నుంచి ధ్వని వస్తుంది. ఆనాటి ఇంజనీరింగ్ టెక్నాలజీకి ఇది ఒక ఒక సింబల్. ఇది ఒక స్తంభాన్ని మనము సౌండ్ కొడితే ఇంకో ఇంకొక స్తంభంలో నుంచి, ఇంకో పిల్లర్లో నుంచి సౌండ్ వస్తుందట ఇక్కడ. అటువంటి టెక్నాలజీ కూడా ఆ రోజుల్లో ఉంది. పద్నాలుగవ గుహలో రావణుడి పరాభవానికి సంబంధించిన శిల్పం ఉంది. పదిహేనవ గుహలో నటరాజ శిల్పం ఉంది. ఇదే శిల్పం నుంచి ఇక్కడనే లింగం నుంచి శివుడు ఉద్భవించినట్టుగా ఉంది. ఇది ఒక పెద్ద శివాలయము. పదహారవ గుహ కైలాసనాథ ఆలయం అని పిలుస్తారు. అతిపెద్ద ఏకశిలా శివాలయం ఇది కైలాసనాథ గుహాలయం. దీని నిర్మాణానికి ఒక్క వంద యాభై సంవత్సరాలు పట్టింది. ఏడు వేల మంది దీని నిర్మాణంలో పాల్గొన్నారు. మొదటి కృష్ణుడు నిర్మించాడు కైలాసనాథ గుహాలయాన్ని. మొదటి కృష్ణుడు నిర్మించాడు. ఈ ఆలయం అంతటా రామాయణ, మహాభారత, భాగవతాల గాథలను శిల్పాలుగా చెక్కినారు. పురాణాలకు సంబంధించినటువంటి శిల్పాలు ఈ ఆలయం అంతటా ఉన్నాయి. నటరాజ విగ్రహానికి ఆనాడు వేసిన రంగు నేటికి ఉంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు గుహలు. ఇరవై ఒకటవ గుహను రామేశ్వర గుహాలయం అని పిలుస్తారు. ఇరవై రెండవ గుహ నీలకంఠ గుహాలయం. ఇవన్నీ శైవ మతానికి సంబంధించినటువంటి గుహలు. ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిదవ గుహలు. ఇరవై ఐదవది సూర్యుడు రథమెక్కినటువంటి శిల్పం ఉంది ఇరవై ఐదవ గుహలో. ఇరవై తొమ్మిదవ గుహ రావణుడు కైలాస పర్వతాన్ని ఎత్తబోవడానికి సంబంధించిన గుహ ఉంది ఇరవై తొమ్మిది దాంట్లో. ఇంకా పోతే ముప్పై నుంచి ముప్పై నాలుగు గుహాలయాలు జైనులకు సంబంధించి ఉన్నాయి.
ముప్పై రెండులో గోమటేశ్వరుని విగ్రహం ఉంది. మహావీరుని వృత్తాంతాన్ని తెలిపే శిల్పం కూడా ఉంది. ఈ విధంగా అన్ని మతాలకు సంబంధించిన గుహాలయాలు ఉన్నాయి. ఒక్క చూడడానికి మనకు ఒక రోజు కూడా సరిపోదు. దేశ విదేశాల నుంచి విదేశీ యాత్రికులు కూడా ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు. చైనా, జపాన్ వాళ్ళు వస్తుంటారు. మేము వెళ్ళినప్పుడు ఇవన్నీ చూడడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా చూడవలసినటువంటి ప్రదేశం అయితే ఉంది ఇది ఎల్లోరా గుహాలయాలు. అయితే ఇక్కడనే దీనికి దగ్గరలోనే ఒక జ్యోతిర్లింగ క్షేత్రం కూడా ఉంది. ఆ జ్యోతిర్లింగ క్షేత్రం పేరు కృష్ణేశ్వర్ అని అంటారు. అక్కడనే దగ్గరలోనే ఉంది. మనము ఆ జ్యోతిర్లింగ దర్శనం కూడా చేసుకోవచ్చు. దీనికి దగ్గరలోనే దేవగిరి దౌలతాబాద్ కోట అని కూడా ఉంటుంది. యాదవులకు సంబంధించినటువంటి దౌలతాబాద్ కోట, దేవగిరి కోట అంటారు. అది కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి నిర్మాణం. అది కూడా ఇక్కడనే ఉంది. ఇవన్నీ మనకు ఒక్కసారి వెళ్తే కవర్ అయిపోతాయి. కాబట్టి తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశాలు మన భారతదేశంలో ఇవి. దగ్గరలోనే మన తెలుగు రాష్ట్రాలకు, తెలుగు వాళ్ళకందరికీ దగ్గరలోనే ఉన్నాయి. సో కంపల్సరీ చూడవలసిన ప్రదేశం అయితే అవుతుంది ఇది. Thank you, ధన్యవాదాలు. మరొకసారి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.